ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పంట ఉంటుంది. హల్లెలూయా. ఇది క్రైస్తవ బిడ్డలు భారతదేశంలో ఫలించే సమయం. ఇది నీ కాలం, నీ కాలం, ఇది నీ సమయం. This is your day, this is your season. Be fruitful. నువ్వు ఫలించుదువుగాక. ఎవ్వరు కూడా నెగటివ్గా మాట్లాడకండి, ఎవ్వరు కూడా వ్యతిరేకమైన పదాలు మీ నోట రానియకండి. నా బిడ్డలు అత్యధికంగా దీవించబడతారని చెప్పాలి. నా పిల్లలు అత్యధికంగా దీవించబడతారని చెప్పాలి. నా పిల్లలు ఉన్నత స్థానాల్లో ఉంటారని చెప్పాలి. నా కుటుంబం చాలా దీవించబడతారని చెప్పాలి. ఎప్పుడు ఇదే మాట చెప్పండి. మీ నోటితో మీరు ఎంత శ్రేష్టమైన మాటలు పలుకుతారో దేవుడు వాటిని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. వీటన్నిటిలో మనకు అత్యధికమైన ఉద్యోగం. ఒకవేళ నువ్వు పేదవాడివి కావచ్చు, పేదవాని పేదదానివి కావచ్చు, నీకు ఉద్యోగం లేకపోవచ్చు, కానీ నీ దేవుడు గొప్పోడు గుర్తుపెట్టుకో. నీ దేవుణ్ణి బట్టి వీటన్నిటిలో నీకు జయం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీటన్నిటిలో నీకు జయం ఉంటుంది.